చదువుదాం యెహోషువలోనే 6:5. నువ్వు ఎప్పుడైతే చక్కగా నడుస్తావో అప్పుడు దేవుడు నీతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. నెంబర్ 1. నెంబర్ 2, నీ ఎదుట నిలబడిన యెరికో గోడలు కూడా కూలిపోతాయి. హల్లెలూయా. చదవాలి.
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనక జనులు తమ ఎదటికి చక్కగా ఎక్కుదురనెను.
హల్లెలూయా. ఇప్పుడు ఎవరెవడో రాజ్యాన్ని లోకాన్ని ఏలుతున్నాడు, ఏది జరగట్లేదు అని అపజయాలు పాలవుతున్నావు. నీవెప్పుడైతే దేవుని మాటకు లోబడి ఆయన చెప్పిన చక్కదనాన్ని నువ్వు ఆరాధించే స్థుతిలో ఉంటే యెరికో గోడలు కూడా దేవుడు బర్రెలరిసినట్టుగా గొర్రెలరిసినట్టుగా బోబో అంటే కాదు, నువ్వు ఆరాధించే ఆత్మసత్యమైన ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావాలి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని వినుకుంటూ వాక్య ధ్యానం చేస్తావో ఎమ్మటి నీ తలలో, నీ ఆలోచనలో, మనసులో ఉన్న లోక సంబంధమైనటువంటి చీకటి క్రియలు లయమైపోవాలి. చక్కగా వినవు.